బుల్లెట్ పాయింట్స్ మాట్లాడాలి.
కరెక్ట్గా 2 నుంచి 3 నిమిషాలు ఒక్కొక్కరికి కేటాయిస్తాం.
అన్న ఆయనకే కదా సార్.
అంటే ఎంతమంది మాట్లాడచ్చు?
మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి దినమున Telugu Desam party polit bureau member, జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీనివాసులు రెడ్డి గారు మాట్లాడుతూ, కడపకు నీటి సమస్య ఉంది, కడపకు నీళ్లు ఇవ్వలేకపోతున్నామని చెప్పడం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గతంలో 60 సంవత్సరాల 70 సంవత్సరాల పైబడినటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి ఈ కడప, ఈ దేశంలో 60 సంవత్సరాల ముందు నుంచి ఏ పని చేయలేనటువంటి వాళ్ళను మా దివంగత నేత, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు రాయలసీమకు పోతిరెడ్డి రెగ్యులేటర్కు సంబంధించినటువంటి దానికి 10,000 క్యూసెక్ల వాటర్ వస్తుంటే 444,000 క్యూసెక్ వాటర్ కావాలని చెప్పి అసెంబ్లీలో చెప్పి రావడం జరిగింది. అప్పుడు బీఆర్ఎస్ అంటే తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ నాయకులు ఏమిటిది, రాజశేఖర రెడ్డి గారు అన్ని నిధులు వాటరు అన్ని తీసుకుని పోయి కడపకు తీసుకుని పోతున్నారు, ఇది చాలా అన్యాయం అంటే ఎస్ నేను తీసుకొని పోతాను, నాకు ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడ ప్రజలు నన్ను మోస్తున్నారు, ఆ ప్రజల రుణం తీర్చుకోవాల్సినటువంటి అవసరం నాకుంది అని చెప్పినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారని తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాకుండా కడపకు నీళ్లు రాలేదు అంటున్నారు, 5 రోజులకు ఒకసారి వస్తుంది అంటున్నారు. రా వీధులకు పోదాం రండి, సందులకు పోదాం రండి అంటున్నారు. ఎస్, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిరోజు మార్చి రోజు కడపకు నీళ్ళు ఇస్తున్నటువంటి ఘనత మా కార్పొరేషన్ దక్కుతుందని తెలియజేస్తున్నా. మరి అంతేకాకుండా మనము వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కడపకు శాశ్వత నీటి సమస్య తీర్చాలని 750 కోట్ల నిధులను వరల్డ్ బ్యాంకు నుంచి తీసుకుని వస్తే తెలుగుదేశం వారు, కాంగ్రెస్ వారు కుమ్మక్కై ఈ డబ్బును వెనక్కి పంపించినటువంటి ఘనత మీదే కాదా అని అడుగుతున్నాం. సోమిరెడ్డి గారు నెల్లూరు జిల్లాకు మాకు నీళ్లు ఇబ్బంది వస్తుంది, మాకు నీళ్లు రావు, మా ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి ఒక్కరోజు నీళ్ల ట్యాంకీ మీద పోయి నిరాహార దీక్ష ధర్నా చేస్తే ఈ నీళ్ళని పోయినాయి. అప్పుడు మీరు ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం. అప్పుడు మీకు తెలియదా కడపకు నీటి సమస్య ఉంటుంది, నీళ్లు సమస్యలు తీర్చాలనేది మీకు తెలియదా అని మేము అడుగుతున్నాం. మరి అంతేకాకుండా సోమిరెడ్డి గారు 2011లో చేసినటువంటి ధర్నా అంటే TDP కాంగ్రెస్ బాయ్ ఎప్పుడు ములాఖాత్లే, అంటే సింగిల్గా ఎప్పుడు ఉండరు, ఏం చేయరు. వాళ్ళతోనో వీళ్ళతోనో కలుపుకొని కలుపుకొని చేస్తేనే వాళ్ళకు ఇది వస్తుందన్నమాట, ధైర్యం వస్తుంది. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు 530 కోట్ల రూపాయలతో కడపకు అషూర్ వాటర్ తీసుకురావాలని చెప్పి టెండర్లు తీసుకొని వచ్చి అన్నీ పూర్తి అయినాయి. ఎలక్షన్లకు ముందే టెండర్లు అయినాయి. ఆ టెండర్లు ఎవరైనా వేయచ్చు, నేను వేయచ్చు, వాసు గారు వేయచ్చు, సీఎం రమేష్ గారు వేయచ్చు, విజయసాయి రెడ్డి గారు కూడా ఎవరైనా వేయచ్చు. పని చేపించాల్సిన ఘనత ఎవరిది, పని చేపించాల్సిన బాధ్యత ఎవరిదని మేము అడుగుతున్నాం. ఏమి ఆ రోజు ఈ జియో నెంబర్ చూడండి, అషూర్ వాటరు బ్రహ్మసాగర్ నుంచి తీసుకురావాల్సినటువంటి వాటర్ను 1.5 TMC నీళ్లను తీసుకురావాల్సింది అని తీసుకొని వస్తే ఇది ఎప్పుడు శాంక్షన్ అయింది?
1.5 TMC.
నీళ్లు కూడా 26వ తేదీ 3వ నెల 23లో ఇది శాంక్షన్ అయింది. 7వ తేదీ 6/3కు జియో బయటికి వచ్చిందన్నమాట. ఇది నిజమా కాదా? మరి మీరు ఎందుకు పని చేయలేకపోతున్నారు? మీరే టెండర్ వేసి ఉండొచ్చు, ఎందుకు పని చేయించి శాశ్వత నీటి పరిష్కారం కడపకు చేయలేకపోతున్నారు? అంటే ప్రభుత్వం మీదే కాదా? ప్రభుత్వంలో మీరు ఉన్నారా లేదా? చేయండి. మరి ఎందుకు చేయలేకపోతున్నారో మాకైతే అర్థం కావడంలే. ఇంకా మీకే మేము సమాధానం చెప్పాల్సిందిగా మేమైతే వదిలేస్తున్నాం. మరి అలాగే ఈ 1.5 నీళ్లకు ఎవరైనా సరే బొంబాయి నుంచో, చెన్నై నుంచో, కలకత్తా నుంచో టెండర్ వేశారు. మేము అప్పుడు ఎలక్షన్ల ముందే ఈ టెండర్లను పిలిపించినాం, అగ్రిమెంట్ కూడా చేసినాం. మరి ఎక్కడ మీరు నీళ్లు తీసుకురావడానికి మీరు ఎందుకు చేయడం లేదు కృషి? అంటే కేవలం ఒక సాకు చూపించి ఈ విధంగా మేము మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అంజద్ బాషా గారి మీద బురద చల్లడానికి మాత్రమే. ప్రజలకు బాగా తెలుసు ఈ జీవో నెంబర్ ఏముంది, ఎన్నో తేదీకి ఎలక్షన్లు వచ్చినాయి, ఎన్నో తేదీ ఇది ప్రజల్లోకి వచ్చిందనేది. కానీ మీరు చెప్పే మాటలు ఎవరు నమ్మరు. రా అంటున్నారు కదా మీరు, ఏ డివిజన్కైనా పోదాం, ఎక్కడికైనా పోదాం. ఎండాకాలంలో కూడా రోజు మార్చి రోజు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది, మా అంజద్ బాషా గారిది, మా మేయర్ గారిది. మేము చెబుతున్నాం, ఒక ప్రజాప్రతినిధికి, ఒక మైనార్టీ శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని బేవకూఫ్ అని సంబోధిస్తున్నారే, మీరు ఎంతటికి దీనికి సమాధానం చెప్పండి. ప్రజలు కూడా బాగా గమనిస్తున్నారు. ఒక ప్రజాప్రతినిధిని 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎంగా, 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 5 సంవత్సరాలు.